చెప్పు నాకు. చేసావా లేదా?
చేసా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో నాటుకోడి కూర నా స్టైల్లో చేసి చూపిస్తాను, చూద్దాం రండి.
వేడి నీళ్ళల్లో ముంచి కోడి బొచ్చు నీట్గా శుభ్రంగా తీసేస్తున్నాడు.
రెండో సైడ్కి కూడా తిప్పు. బొచ్చు శుభ్రంగా తీసేసాక పసుపు వేసి క్లీన్ చేయాలండి.
పసుపేసి
బాగా క్లీన్ చేయాలి. పసుపు వేసి బాగా రుద్ది కడగాలి. ఇటు తిరగచ్చు కదా, అటు తిరగకపోతే నాను పసుపు వేసి ఎందుకు క్లీన్ చేస్తారు?
యాంటీబయాటిక్ రాకుండా.
కోడికి బొచ్చులో ఇవి ఉంటాయి కదా, గోమారి అలాంటివన్నీ ఉంటాయి కదా, ఇట్లా పసుపు వేసి నీట్గా క్లీన్ చేస్తే పసుపు యాంటీబయాటిక్ కదా, శుభ్రంగా అరవ వీడియో తీస్తున్నాను.
అవి రాకుండా.
పసుపేసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసాడు.
నీట్గా చికెన్ అంతా నీట్గా రెడీ చేసుకున్నాము. ఇది మా ఇంట్లో ఉండే డాగ్కి, మా రాముకి. ఇది మాకు. మా కోడిలో గుడ్డు కూడా ఉండింది ఈరోజు. నీట్గా శుభ్రం చేసుకున్నాము చికెన్. గుడ్లు కూడా ఉన్నాయి.
ఏం చేసావా? ఆపేసా వీడియో. అది చెప్పుండాలి నాకు. శుభ్రంగా కడిగేసాను చికెన్. చీకట్లో ఏం చేస్తున్నావు? ఆపు. కరెంటు పోయింది. చెప్పచ్చులే, మాట్లాడి ఏమవుద్ది? సైలెంట్ సైలెంట్ చేయకపోతే.
ఏంటి అయిపోయిందా?
ఆపు, మళ్ళీ పెడతా. కొంచెం బాండ్లు కూడా వేడెక్కల, లెంత్ అయిపోద్ది వీడియో.
మాకు వేస్తామని ఆకలి పడుతుంది. ఉదయం నుంచి నువ్వు ఇదే పనిలో ఉంటే మేము ఎప్పుడు తినాలా?
చికెన్లో నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయి కొద్దిగా ఉడకపెట్టంగానే. ఈ నీళ్ళన్నీ వంచేసుకోవాలా. ఈ నీళ్ళన్నీ వంచేసుకోవాలి. తిప్పించు. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఉప్పు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఉప్పు పసుపుతోనే బాగా వేగాలి. నాటుకోడి చికెన్ అంటేనే ఇట్లా బాగా వేయించుకొని అప్పుడు వండాలి చికెన్. అప్పుడు కూర వండితే రుచి బాగా రుచిగా ఉంటుంది. మూత పెట్టి బాగా వేయించుకోవాలి. ఇది మా రాము చికెను. రాము చికెన్ మధ్యలో ఎంటర్ చేయకూడదు, అవును కదా? ఆపు. ఇలా బాగా వేయించుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని నాటుకోడి చికెను ఇలా బాగా వేగనివ్వాలి. ఈ వాటర్లో కొద్దిగా వాటర్ వస్తుంది, వాటర్లోనే బాగా ఉడకనివ్వాలి. ఈ నీళ్లు ఇనికిపోయేదాకా వేయించుకోవాలి ఇలాగే. ఇది మా అమ్మ మా నానమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నానండి. మా పల్లెటూరి వాళ్ళు ఇలాగే చేస్తారు నాటుకోడి చికెన్. మా పల్లెటూర్లలో బాగా చేస్తారు. ఈ లోపల మనం చికెన్కి కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలాకి ధనియాలు, ఎండు కొబ్బరి, కొద్దిగా మిరియాలు, గసాలు, పట్టా లవంగ, మొగ్గలు, తెల్లగడ్డలు, 2 ఎలాచి, ఇవన్నీ కలిపి మసాలా వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం పేస్ట్లా చేసేసుకోవాలి. ఇందులో అల్లం వేయడం చూపించలేదు, అల్లం నేను సపరేట్గా పేస్ట్ చేసుకొని ఉన్నాను. బాగా మెదిగిపోయిందండి మసాలా. చూడండి, చికెన్లో వాటర్ మొత్తం ఎనికిపోయింది.
చికెన్లో వాటర్ మొత్తం ఎనికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కలుపుకొని ఇప్పుడు కారం వేసుకోవాలి. మేము కారం బాగా తింటామండి. కారం మాకు కొద్దిగా ఎక్కువే వేసుకుంటాము, మీకు తగినంత వేసుకోండి. అలా కారం వేసాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వాటర్ పోసుకోవాలి. చికెన్ బాగా ఉడికే అంత వాటర్ పోసుకోవాలి, మనకు తగినంత పులుసు వచ్చేలాగా. నేను కుక్కర్లో ఏం పెట్టనండి, ఇలాగే ఉడికిస్తాను. చికెన్ బాగా ఉడికిస్తాను. చాలా బాగా రుచిగా మెత్తగా బాగా ముక్క కూడా మెత్తగా బాగా ఉడకద్ది, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకొద్దిగా వాటరు సరిపోద్దండి. వాటరు ఇప్పుడు బాగా మూత పెట్టి బాగా ఉడికించాలండి. చికెన్ ఉడికేలాగా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. టమాటాలు ఒక 4 టమాటాలు తీసుకున్నాను, చిన్నవి, నిమ్మకాయ సైజ్ అంత, నిమ్మకాయ సైజ్ అంత టమాటాలు 4.
కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, టమోటాలు. చికెన్ ఎంతవరకు ఉడికిందో చూసుకుందాము. ఉడుకుతుంటేనే స్మెల్ బాగుందండి, చాలా బాగుంది. గుడ్లు, నాటుకోడి పెట్టండి ఇది. గుడ్లు, గుడ్లు షేరు, ఇది లివరు అన్నీ వేసేస్తున్నాను. కోడి రక్తము, ఇంకా కొద్దిగా ఉడకాలి. మూత పెట్టేస్తున్నాను. చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దాము. దగ్గరగా ఉడికిపోయిందండి, బాగా దగ్గరగా బాగా ఉడికింది. ఇప్పుడు మసాలా వేయించుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా నూనె, ఆయిల్ వేసుకుందాము. చికెన్ చూడండి బాగా ఉడికింది. ఇప్పుడు తిరగమాత పెట్టాలి కూరకి. ఆయిల్ పోసానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఆవాలు వేస్తున్నాను, ఆనియన్స్, ఆనియన్స్ బాగా వేయించుకోవాలి.
ఆనియన్ బాగా వేగిపోయాయండి. టమాటాలు వేసుకుందాం. కరివేపాకు, టమాటాలు బాగా వేగాలి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి బాగా మగ్గనిచ్చాలి. టమాటాలు మగ్గాయో లేదో చూద్దాము. టమాటాలు కూడా బాగా వేగాయి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. బాగా వేగనిచ్చాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక మసాలా మనం వేసుకున్న మిక్సీ పట్టిన మసాలా కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా మసాలా ఇలా మసాలా బాగా వేయించుకోవాలి.
మసాలా అడుగంటకుండా బాగా కలుపుతానే ఉండాలి. ఇట్లా కలిపెడతానే ఉండాలి, అడుగు మాడకూడదు. వేయించుతానే ఉండాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి మసాలా. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని వేయించుకొని మసాలా బాగా వేగిపోయింది. పచ్చి వాసన పోయేదాకా వేయించాను. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని ఈ మసాలా అంతా చికెన్ కూరలో ఇలా కలిపేసుకోవాలి. నీళ్ళు వేసి మసాలా అంతా ఇలా లాగి మొత్తం కలుపుకొని కూరలో పోసేసుకోవాలి.
మొత్తం కలుపుకోవాలి, మసాలా మొత్తం కలిసిపోయేలాగా మొత్తం కూరలో కలుపుకోవాలా. బాగా కలిపేసాను. ఫైనల్గా కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఇలా మసాలాలో ఉడకనివ్వాలి కూర. కూర ఉడికిపోయింది. కూర ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. పెట్టుకొస్తాను, టేస్ట్ చూసి చెప్పు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఎలా ఉంది బావా నాటుకోడి చికెను?
సూపర్ సూపర్ చేసావు.
ఎలా ఉంది?
సూపర్గా ఉందమ్మా.
చెప్పు అయితే మన సబ్స్క్రైబర్స్కి చెప్పు బాగుంది అని.
నాటుకోడి పులుసు సూపర్గా ఉంది, మీరు కూడా చేసుకొని తినచ్చు. ఓకేనా?